హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ 500 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. ఛానల్ subscribe చేసుకొని వాళ్ళు subscribe చేసుకోండి. పెరుగుతోటి సోడా లేకుంటే ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటుంది. హోటల్ స్టైల్ పునుగులు అయితే రెడీ అయిపోతాయి. అందరూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే మనీ వస్తుందని చాలామంది అనుకుంటారు. రాదండి, దానికి ఎడిటింగ్ చాలా చేయాలండి. అసలు వీడియోస్ పెట్టుకోవడానికి కూడా నాకు ఈ మధ్యనైతే ఎడిటింగ్ చేయడం చాలా కష్టమవుతుందండి. ఎందుకంటే ఇద్దరు పిల్లలతో అవ్వదు కదండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇంకా పని ఎక్కువ ఉంటుంది. అయితే మీకోసమని ఈరోజైతే పునుగులు అయితే ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఇలా ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని పక్కన ఉంచుకొని ఆ వాటర్ని తడి చేసుకుంటూ ఇలానైతే పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక నైట్ అలా ఉంచి సన్నగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకోండి. కొంచెం సాల్ట్, జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకొని దాన్ని అయితే బాగా ఇట్లా కలుపుకోవాలండి. జీలకర్ర వేసి కలిపిన తర్వాతకి ఇలా ఒక బాండి పెట్టి ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక ఇలా వేసుకోండి. ఎంత బాగా వచ్చినాయి చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. పునుగులు అయితే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ అయితే subscribe చేయండి. Do subscribe friends. పునుగులు ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మీకు షార్ట్ వీడియోలు కావాలంటే షార్ట్ వీడియో కూడా పెడతాను. వాయిస్ ఓవర్ అయితే దీనికి ఒకదానికి ఇస్తున్నాను, దానికైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి. దీనికి ఆనియన్ చట్నీ పెట్టుకుని తింటే సూపర్ ఉంటుంది. ఆనియన్ చట్నీ కూడా subscribe చేసుకొని. బాయ్.